కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, ఏ రంగంలో పనిచేసే కార్మికులకైనా ఇరవై ఆరు వేల కనీస వేతనం ఇవ్వాలని కోరుతూ సిఐటియు నాయకులు శ్రీనివాస్, ధనలక్ష్మి, ఎల్ఐసి నాయకులు సత్యనారాయణ, ఆశా వర్కర్లు, మున్సిపల్ వర్కర్లు, ట్రాన్స్పోర్ట్ నాయకులు డిమాండ్ చేశారు. సందర్భంగా తుని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుండి గొల్లపల్లి అప్పారావు సెంటర్ వరకు భారీ ర్యాలీ ప్రదర్శన చేపట్టారు. అనంతరం Tuni M R O office senior assistant శ్రీనుకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బిల్డింగ్ కార్మికులు గణేష్, అంగన్వాడీలు సుబ్బలక్ష్మి, ఉమామహేశ్వరి, ఇందిర, శ్రీదివ్య, ఆశా వర్కర్లు Pushpa, Santoshi, Seetharatnam, Rajeshwari, mid day meal workers Aruna, Ramalakshmi, school ఆయాలు సుభాషిణి, transport విభాగం నుంచి భాస్కర్, వీర్రాజు, మున్సిపల్ విభాగం నుండి అప్పారావు, నూకరాజు, కిషోర్, సిఐటియు అనుబంధ సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు దేశంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా నాలుగు లేబర్ కోడ్లు ఈరోజు తీసుకొస్తా ఉన్నారు. కార్మికులు బ్రిటిష్ వాళ్ళతో పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలు మార్చేసి వాటి ప్లేస్ లో నాలుగు కార్మిక వ్యతిరేక చట్టాలు ఈరోజు తీసుకొస్తా ఉన్నారు ప్రధానంగా. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఏకతాటిపైకి వచ్చి ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు సిఐటి ఇచ్చిన పిలుపు మేరకు తుని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున నిరసన గళం చేపడతా ఉన్నాం. ఏ రంగంలో పనిచేసినటువంటి కార్మికులకి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అదే విధంగా పిఎఫ్ పిఎస్ఐ అమలు చేయాలని, మున్సిపల్ రంగంలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ రంగంలో పనిచేసే వారిని అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
గత ఇరవై ఆరు సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా మున్సిపాలిటీలో నలిగి ఇరిగి ఉన్నామండి. ఇందులో మేము వయసులో వచ్చామండి, ముసలి వాళ్ళు అయిపోతామండి. మా పిల్లలు పెద్దవాళ్ళండి. ఆ పూల జీతంతోనే ఆ వెయ్యి రూపాయల జీతంతో ఇంతవరకు మేము కష్టపడి పనిచేస్తున్నామండి. మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదండి. ఏ నాయకులు వచ్చినా వాళ్ళు గుర్తించలేదండి. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పెద్ద పెద్ద నాయకులు తుని వచ్చినా కానీ మమ్మల్ని పట్టించుకోలేదండి. వాళ్ళ అవసరాలకు వచ్చినా మొత్తం సేవలు చేయించుకుంటున్నారండి. వాళ్ళ అవసరాలు తీరిపోతే మమ్మల్ని పక్కన పెట్టేస్తున్నారండి. మాకు ఏ బెనిఫిట్స్ లేదండి. మున్సిపాలిటీలో కాంట్రాక్ట్ వర్కర్స్ గా చేస్తున్నామండి. ఏ నాయకుడు వచ్చినా పర్మనెంట్లు చేస్తాం, పర్మనెంట్లు చేస్తాం, మాకు ఓట్లేండి, మాకు మద్దతు ఇవ్వండి అంటున్నారండి. కానీ మాకు ఎవరు కూడా మద్దతు ఇచ్చిన కానప్పటికీ మమ్మల్ని పట్టించుకోలేదు, గుర్తు చేయలేదండి. అధికారులు కానీ, కమిషనర్ కానీ, ఢిల్లీలో ఉన్న అధికారులు కానీ, పెద్ద పెద్ద అధికారులు కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, పక్కన దోసేస్తున్నారండి. ఊడ్చిన చీపుర్లో మూలన పెట్టేస్తున్నారండి. అదే చాలా చాలా జీతాలతో అద్దెళ్లలో ఉంటున్నారండి. పిల్లలు చదివించుకుంటున్నాడు. మాకు కష్టం వస్తుంది, నష్టం వస్తుంది, మమ్మల్ని పట్టించుకోలేదండి. మాకు బోల్డు జ్వరాలు వచ్చినా మమ్మల్ని పట్టించుకోలేదండి. కరోనాలో కూడా సాగుకు తగ్గించి కష్టపడ్డామండి మేము. అప్పటికి కూడా మా హెల్త్ కోసం వాళ్ళకి పట్టించుకోలేదు, మమ్మల్ని పక్క దోస్తారండి. ఇదే వయసుకు ఇంతవరకు వచ్చామండి. చిన్న వయసులో కానీ చేసిన వాళ్ళు కూడా ఇందులో ఉన్నాడు. పెద్దవాళ్ళు అయిపోయి ముసలి అయిపోయి కానీ మమ్మల్ని పట్టించుకొని మా జీతాలు పెంచలేదండి.
చట్టాలని రద్దు చేయాలని చెప్పి, రైతులకి రైతులకి కనీస మద్దతు ధర చట్టాన్ని చేయాలని చెప్పి, అది ప్రతి ఒక్కరికి కూడా కార్మికులందరికీ కూడా కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి అనేక అనేక సంఘాల నుంచి కూడా అది సమ్మె చేస్తా ఉన్నాము. బ్రిటిష్ పరిపాలనలో లాగా ఇప్పుడు కార్మిక చట్టాలన్నీ కూడా కాల్ కాలు రాసేస్తా ఉంది మోడీ ప్రభుత్వంలోని. వంద సంవత్సరాల క్రితం అనేక మంది పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలన్నీ కూడా ఈరోజు మంట కలిపేసి లేబర్ కోడ్లని తీసుకొస్తా ఉన్నారు. ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి మేము సమ్మెలో పాల్గొన్నాము. అంగన్వాడీ.
నమస్తే అండి, తుని మండల యూనియన్ ప్రెసిడెంట్ అండి, ఆశా వర్కర్ని. నా పేరు ఆర్కేడి భవానీ. అంటే ఇప్పుడు జరుగుతున్నది ముఖ్యంగా ఈ రోజు దేశవ్యాప్తంగా సమ్మె ఏంటంటే లేబర్ కోడ్స్ రద్దు చేయాలని అన్ని వర్గాల వారు సమ్మె నిర్వహించడం జరిగిందండి. అందులో భాగంగానే ఇందులో mid day meals, ASHA workers, anganwadis పాల్గొనడం జరిగింది. అంటే ఎవరికి ఉన్నటువంటి సమస్యలు వాళ్ళకు ఉన్నాయండి. ముఖ్యంగా మాకున్నటువంటి సమస్యలు ఏంటంటే మమ్మల్ని రెండు వేల నాలుగులో తీసుకున్నారండి. వెయ్యి పాపులేషన్కి ఒక ఆశా వర్కర్గా తీసుకున్నారు. కాకపోతే ఇప్పుడు పాపులేషన్ ఎక్కువగా ఉంది కానీ కొత్త ఆశాలని నియమించడం జరగలేదు. అలాగే వేతనం అనేది పెంచలేదు కానీ పని భారం ఒత్తిడి బాగా పెరిగిందండి. ఆన్లైన్ వర్క్స్ ఎక్కువ పెరిగాయి. సరే నాణ్యత లేని ఫోన్లు ఇచ్చారు, ఆ ఫోన్లో యాప్లు చేయమని ఒత్తిడి చేస్తున్నారు. అలాగే కోవిడ్లో కూడా చాలా కష్టపడ్డారు.